ప్రధాని మోదీ కాళ్లకు చెప్పులు వదిలేసి మరీ ఆ ట్యాబ్లో ఏదో వీడియో చూసి పరవశించిపోతున్నారు కదా. ఇంతకు ఆ వీడియో ఏంటంటే, ఐదు వందల ఏళ్ల తర్వాత అయోధ్యలో జరుగుతున్న శ్రీరాముడి కళ్యాణ వేడుకలు. ఈ సందర్భంగా బాలరాముడు నుదుటిపై సూర్యుడి కిరణాలు పడి అవి సూర్యుడి తిలకం వలె కనిపించింది. ఈ అద్భుత ఘట్టాన్ని మోదీ విమానంలో చూశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన అసోంలో పర్యటిస్తున్నారు. అందుకే అయోధ్యకు వెళ్ళలేదు. ఇలా ట్యాబ్లో ఆ అద్భుత ఘట్టాన్ని చూశారు. కోట్లాది మంది భారతీయుల్లానే తనకు కూడా ఇదో ఎమోషనల్ మూమెంట్ అని మోదీ అన్నారు. ఈ సూర్యతిలకం వికసిత్ భారత్ లక్ష్యాన్ని మరింత ప్రకాశవంతం చేస్తుందని మోదీ ఆకాంక్షించారు.